హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు ప్రాపర్టీస్ ఖమ్మం. ఈరోజు Sr గార్డెన్ నుంచి పుట్టకోట వరకు 100 ఫీట్ రోడ్డు, ఇది దేవరపల్లి హైవే కనెక్టివిటీ ఉందండి. సో ఈ హైవే గురించి చెప్తాను, ఈ రోడ్డు గురించి మీకు చూపిస్తున్నాను వీడియోలో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? మీరు చూస్తున్నారా, హైవే వచ్చేసి పుట్టకోట అంటే Sr గార్డెన్ నుంచి 100 ఫీట్ రోడ్డు పుట్టకోట నుంచి దేవరపల్లి హైవే కనెక్టివిటీ ఉందండి. ఈ హైవేలో ఒక వెంచర్ ఉంది, DTCP with RERA approved venture అండి. చాలామంది కూడా ఈనాడు ఆఫీసు కలెక్టరేట్ దగ్గర తీసుకుందాం అనుకుంటున్నారు. సో ఈ సరౌండింగ్లో వచ్చేసి 1,00,000 రూపాయలు, అంటే మినిమం కమర్షియల్ 1,00,000 రూపాయల నుంచి 30,000 50,000 ఇలా ఉంది. సో ఈ సరౌండింగ్లో ఈ రోడ్ ఫేసింగ్లో పుట్టకోట దగ్గర గజం ధర కేవలం 13,800 రూపాయలు మాత్రమే ఉందండి. రోడ్డు చూస్తున్నారు కదా, ఇది దేవరపల్లి హైవే కనెక్టివిటీ ఉందండి. ఇటు ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్సేనండి. చాలామంది కూడా పుట్టకోట ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదు అంటున్నారు. అసలుకి పుట్టకోట చాలా హార్ట్ ఆఫ్ the city కాబోతుంది. 15th డివిజన్లో ఉంటుంది పుట్టకోట అన్నది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీ తర్వాత చిన్నగా చిన్నగా మొత్తం క్లీన్ చేసి దీని 100 ఫీట్ రోడ్డు దేవరపల్లి హైవే, కుదుమూరు దగ్గర దేవరపల్లి హైవే వెళ్తుంది. సో దానికి కలుపుతున్నారు. సో దీనికి వచ్చేసి DTCP RERA మంచి బిట్లు, తూర్పు ఫేసింగ్లు, అదేవిధంగా పడమర ఫేసింగ్లు మనకు అందుబాటులో వచ్చినాయండి. సో చాలా చాలా బాగుంది వెంచర్ అయితే. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, శ్రీ చైతన్య ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇలా పోతే ఇంకొంచెం ముందరకు వెళ్ళిన తర్వాత నామా నాగేశ్వరరావు గారి స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్స్, తర్వాత వెలుగుమట్ల ఒక టూరిజం హబ్లాగా రెడీ చేస్తున్నారు. ఈ వెలుగుమట్ల పార్క్ దగ్గరలో ఉందండి. చూస్తున్నారు కదా left side international school. So ఇది 100 ఫీట్ రోడ్డు దేవరపల్లి హైవేకి. సో Sr గార్డెన్ నుంచి ఒక 10 నిమిషాల జర్నీ అండి. సో ఎవరైతే Sr గార్డెన్ కానివ్వండి, కలెక్టరేట్ దగ్గరలో కావాలనుకుంటున్నారో ఇది ఇక్కడ పుట్టకోట దగ్గర తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ స్కూల్సే, మీ పిల్లల్ని కూడా ఈ సరౌండింగ్లో చదివించవచ్చు. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్. ఈ శ్రీ చైతన్యలో 1,00,000 రూపాయలు ఉందండి LKG నుంచి పిల్లలకి స్కూలు. సో హ్యాపీగా మీరు పుట్టకోట దగ్గర ప్లాట్ తీసుకోవచ్చు. పుట్టకోట దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే మీకు కుదుమూరు రోడ్డు కనెక్టివిటీ ఉంటుంది, మళ్ళీ అల్లీపురం రోడ్డు కనెక్టివిటీ ఉంది, దేవరపల్లి హైవేకి చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ సరౌండింగ్లో మీరు ఇప్పుడు Sr గార్డెన్ దగ్గర కొనాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు కాదంటే చాలా దగ్గరగా ఉంటుంది పుట్టకోట దగ్గర. సో ప్లానింగ్ చేసుకోండి. ఇది ఈ రోడ్డు కూడా చూపించాను, ఎందుకంటే చాలామంది కూడా అడుగుతున్నారు నన్ను, కలెక్టరేట్ దగ్గర కావాలి, అదేవిధంగా Sr గార్డెన్ దగ్గర ఉన్నాయి అంటున్నారు. అక్కడ కొనలేని పరిస్థితి, ఎందుకంటే ఒక్కో విల్లాని 3 కోట్లు వాల్యూ చేస్తుంది. ఒక్కో విల్లా ఈనాడు ఆఫీస్ పక్కన విల్లాస్ 3 కోట్లు ఉందండి. దాన్ని బట్టి మనం దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి ఈ పుట్టకోట దగ్గరలో కనీసం ఒక 180 నుంచి 200 గజాలు కావాలంటే 25 లక్షల నుంచి 30 లక్షలు మీరు పెట్టుకోవాలి ఇక్కడ. అదే అక్కడ అంటే మీరు కోటి రూపాయలు పైనే పెట్టుకోవాలి. మీరు ఈనాడు ఆఫీసు కలెక్టరేట్ దగ్గర కొనాలంటే పైనే పెట్టుకోవాలి. సో ప్లానింగ్ చేసుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉందండి.
ఇదైతే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలంటే ఫోన్ చేయండి. ఈ పుట్టకోట వెంచర్ అయితే చాలా అద్భుతంగా బాగుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా చాలా చెప్పండి, చాలామంది తెలియదు. ఈ లోపలికి వస్తే అందులో బొమ్మ కాలేజీ, ఫార్మా కాలేజీ, ఓకేనా, ఇంటర్నే మన నామనేశ్వర స్కూలు, ఈ శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా స్కూలు, ఇంకా చాలా రాబోతున్నాయి. అన్ని కనెక్టివిటీస్ 15th డివిజన్లో యాడ్ అయ్యి ఉంది. కాబోయే సిటీ ప్లాన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన అన్నీ కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే అల్లిపురం, గొల్లగూడెం, మధురనగర్ వెళ్ళిపోవచ్చు. Mamata medical college just near by వస్తుంది, 4 కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుంచి. ఓకేనా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మన వెంచర్ వచ్చిందండి. సో ఓకే, నెక్స్ట్ వీడియోని మనకు చూస్తుండండి, దాంట్లో మీకు వీడియో ఉంటుంది. ఓకేనా, మరి ఒకటితో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much. జై హింద్.